క్రీస్తునందు మిక్కిలి ప్రేక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు. ప్రభునందు ప్రియబిడ్డలారా, ఈరోజు మన యొక్క ధ్యానాంశము దినములను లెక్కించు జ్ఞానము. దినములను లెక్కించు జ్ఞానము. కీర్తనల గ్రంథము తొంభైవ కీర్తన పన్నెండవ వచనం. మాకు జ్ఞానహృదయము కలుగునట్లుగా చేయుము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము. వాక్య భాగం కొరకు చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడైన నా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ, నా రక్షక, నా యేసయ్య, నా ఆత్మదేవ, ఈ యొక్క వాక్య భాగమును ఆశీర్వదించి నాయన దినములు లెక్కించు జ్ఞానమును మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ వాక్యమును మీరే నీ బిడ్డలతో ఈ వాక్యం ద్వారా మాట్లాడి నీ జ్ఞానముతో నింపమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందినాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియబిడ్డలారా, ఈ వాక్య భాగంలో మనకు ఒక చిన్న ప్రార్థన మనం చూస్తున్నాం. మనకు ఆలోచింపజేసేటువంటి ప్రార్థన. సామాన్యంగా మనము చూసినట్లయితే మన ప్రార్థనలు కానీ పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి ప్రార్థనలు, చిన్న చిన్న ప్రార్థనలు మనకు చాలా ఉన్నాయి కదా. పాపి అయిన నన్ను కరుణించ కరుణించని సుంకరి ప్రార్థన చూస్తున్నాం. దుఃఖమును మార్చు దానికోసం మనం ప్రార్థన చేస్తుంటాం, యబ్బేజు ప్రార్థన. తర్వాత ఏలియా ప్రార్థన, ఆకాశం నుండి అగ్ని రప్పించుటకు ఏలియా చేసిన ప్రార్థన. ఇలా కండ్లు ఊడబీకినప్పుడు సంసోను కూడా మరి ఒక చిన్న ప్రార్థన చేసి తన స్థితిలో ప్రార్థించిన విధానము మనం చూస్తున్నాం ప్రియబిడ్డలారా. ఇలాంటి చిన్న చిన్న ప్రార్థనలు ఎంతో మహా అద్భుతమైనటువంటి ప్రార్థనలు మనం ఈ పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాం అనేక మంది వ్యక్తుల ద్వారా. మరి యాకోబు అయితే, దేవా నీవు నన్ను ఆశీర్వదించేంత వరకు నేను నిన్ను విడవనని యాకోబు ప్రార్థన చేస్తున్నాడు. కాబట్టి ప్రియబిడ్డలారా, బర్తిమయి గుడ్డివాడు దావీదు కుమారుడా నన్ను కరుణించుమని ప్రార్థన చేశాడు. మరి సిలువలో దొంగ మరి చిన్న ప్రార్థన చేశాడు, నీ రాజ్యంలో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. కాబట్టి లోకంలో మనకు ఎన్నో రకాలుగా జ్ఞానం ఉంది. పరిశుద్ధ గ్రంథంలో ప్రార్థన ఏ రకంగా చేశారో కూడా మనం తెలుసుకొని ఉన్నాం. అయితే దినములు లెక్కించే జ్ఞానము మాకు నేర్పుము. హృదయము కుమ్మరించే విధంగా మరి మోషే ప్రార్థించినట్లుగా మనం దావీదు కీర్తనలో చూస్తున్నాం. ఈ ప్రారంభంలో దైవజనుడైన మోషే చేసిన ప్రార్థన అని చెప్పబడుతూ ఉంది. పరిశుద్ధ గ్రంథంలో ప్రియబిడ్డలారా, మరి దైవజనులు అని పిలువబడేవారు మనకు ఏడుగురు ఉన్నారు. మోషే, సమూయేలు, దావీదు, ఏలియా, ఎలీషా, షెమయా, హానాను. ఈ ఏడుగురు దైవ సేవకులు, దైవజనులని పిలువబడినవారు. మరి వీరిలో గొప్ప ప్రార్థనా పరుడుగా మనం మోషేను ప్రార్థనా వీరుడుగా మనము అనేక పర్యాలు మనం ధ్యానించినాం. ఎందుకంటే మోషే సీనాయి కొండ మీద రెండు మార్లు, రెండు పర్యాయాలు సీనాయి కొండ మీద నలభై రోజులు ఉపవాసం ఉండి ఆయన సన్నిధిలో మరి పది ఆజ్ఞలను పొందుకున్నట్లుగా మనం చూస్తున్నాం ప్రియబిడ్డ. కాబట్టి ఇప్పుడు మనకు ప్రాముఖ్యమైనది ఏమిటంటే దినములను లెక్కించు జ్ఞానము, ఆ హృదయం కొరకు మోషే ప్రార్థిస్తున్నాడు. దినములు లెక్కించే జ్ఞానం కలిగిన హృదయం మాకు దయ దయచేయాలని మోషే దేవుని ఎదుట ప్రార్థిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం ప్రియబిడ్డలారా. ఈనాడు మనకు అనేక రకాలైనటువంటి జ్ఞానము మరి ఈ యొక్క ప్రజలు సంపాదించుకున్నారు. ఎన్ని ఎన్ని రకాల భౌలిక భౌగోళిక జ్ఞానము, అంతరిక్ష జ్ఞానము, మరి మరి వైద్య జ్ఞానము, మరి అన్ని ఎన్నో రకాల వివిధ రకాలైన జ్ఞానం కదా. ఇప్పుడు జీవశాస్త్రం సంబంధించిన జ్ఞానము, ఇవే కాకుండా ఇప్పుడు మళ్ళా కొత్తగా నాస్తికుల యొక్క జ్ఞానం కూడా మనం వింటున్నాము ఈ నడమ కదా. ఒక్కొక్కరికి ఒక రకమైనటువంటి లోకములు వివిధ రకాలైన జ్ఞానమును సంపాదించుకుని దానిలో ప్రతిభను కనపరుస్తున్నారు. మరి అన్ని జ్ఞానాలు మనుషులకు ఉన్నాయి, కానీ ఈ యొక్క దినములు లెక్కించే జ్ఞానము అనేది మనుషులకు కనపరావడం లేదు. ఒక నేరం చేసినటువంటి దొంగ, ఆ నేరం చేసినటువంటి దొంగను చెరసాలలో వేసి అతని యొక్క తప్పులకు ఉరిశిక్ష వేసినారు. ఆ నేరస్తుడు ఏమంటున్నాడంటే, నాకు దినములు లెక్కించే జ్ఞానం ఉంది, ఎందుకంటే బయట వారికి అది లేదు, కానీ చెరసాలలో ఉన్న నాకుంది. నేను ఎప్పుడు చనిపోతాను, ఎప్పుడు నాకు ఉరిశిక్షిస్తారు, ఏ రోజు ఏ గంట అని నాకు తెలుసు. ఎందుకంటే వానికి నిర్ణయించబడింది, పలానా రోజు నువ్వు చనిపోతావు, నీకు ఉరి వేస్తారు పలానా వారము అని. కాబట్టి వాడు చెప్తున్నాడు, కానీ ఒక మాట అంటున్నాడు, అయితే నాకు ఆ జ్ఞానము మరణ భయము నాలో కలగజేస్తుంది, ఎందుకంటే నేను ఖచ్చితంగా పలానా రోజు పలానా తేదీ పలానా టైంకు నేను చనిపోతాను. కాబట్టి ఆ ఇచ్చిన కొన్ని రోజులు వాడు ఎంతో తాపత్రపడి ఆ సమయాన్నంతా ఎక్కువగా ఆలోచించి ఎవరి కొరకు ప్రార్థిస్తాడో, ఏం ఆలోచిస్తాడో, ఏం చేయాలనో అనేది అన్నీ కూడా ఆ సమయం అంతా కూడా చాలా జాగ్రత్తగా గడుపుతాడు. ఎందుకంటే నేను బ్రతికేది ఇన్ని రోజులే కదా అని.
దినములు లెక్కించే జ్ఞానము మనము తెలుసుకున్నట్లయితే అది మనకెంతో మేలు. చాలామంది దైవ సేవకులు చూస్తున్నాము, చాలామంది, కొంతమంది నేను చూశాను కూడా. వాళ్ళకు, మనకు, నాకు ఎవరికైనా కూడా ఆ దినములు లెక్కించే జ్ఞానం లేదు. ఎంతోమంది గొప్ప సేవకులు బాగా సేవ చేయాలని మంచి మందిరాలు కట్టించి ఇంకా వాళ్ళకు ఆయుష్కాలం ఇంకా ఎక్కువ ఉంది కదా అని చెప్పేసి పెద్ద పెద్ద మందిరాలు కట్టించుకుంటూ ఆ ఆ మందిరాలు పూర్తి చేసి ఎంతో ప్రారంభోత్సవం చేసి ఇంకా చక్కగా సేవను చేయాలని ప్రారంభించిన వ్యక్తులు అవి నెరవేర్చకముందే వాళ్ళు గతించిపోయినారు కొంతమంది సేవకులు. కానీ వాళ్ళ పనులన్నీ ఆగిపోయినాయి. నిజంగా వారికి మరి దినములు లెక్కించే జ్ఞానం ఉంటే వాళ్ళు త్వర త్వరగా ఉన్న సమయంలోనే వాళ్ళ సేవను చేసి ముగించుకునేవారేమో కదా. వాళ్ళకు తెలియదు ఎప్పుడు మరణిస్తామో. వ్యాపార వ్యవస్థలు అంటే ఒక వ్యాపారవేత్త తన అంగడిలో వెనకల ఒక అక్షరాల మీద ఒక అట్ట మీద అక్షరాలు రాసి తగిలించుకున్నాడంట క్యాలెండర్ మాదిరిగా. ఏమని రాయి రాసినాడంటే సమయము బంగారము వంటిది అని. అక్కడికి వచ్చినటువంటి వ్యాపారస్తులు టైం వేస్ట్ చేస్తూ అది ఇది ఇది అని చేస్తుంటే ఆ ఒకటే మాట చెప్తాడంట, నా సమయము బంగారు వంటిది కాబట్టి మీరు సమయాన్ని వ్యర్థం చేయకుండా మీరు త్వరగా మీరు ఉపయోగకరంగా మీరు కావాల్సింది సెలెక్ట్ చేసుకోండి అని చెప్పేవాడట. అంటే అతను గుర్తించినాడు సమయం అనేది బంగారు వంటిది, దాన్ని వ్యర్థం చేసుకోవద్దు. బంగారం వ్యర్థం చేస్తామా మనము? కాబట్టి ప్రియబిడ్డలారా, ఈ యొక్క దినములు లెక్కించు జ్ఞానములో మొట్టమొదటిగా మనం తెలుసుకోవాల్సింది సమయము కొద్దిపాటిదని. ఈ దినములు లెక్కించే జ్ఞానములో మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది సమయము కొద్దిపాటిది. కాబట్టి రేపేమి సంభవిస్తుందో నీకు తెలియదు, నీ జీవం ఏపాటిది, మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారే అని యాకోబు పత్రికలో మరి నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో చెప్పబడింది. కాబట్టి చాలామంది మన యొక్క గ్రంథంలో మరి ఈ జను జనులు యాకోబు, దావీదు వీళ్ళందరూ ఏమంటున్నారంటే, యాకోబు ఏమంటాడంటే, నేను యాత్ర చేసిన దినములు నూట ముప్పది, నేను జీవించిన సంవత్సరములు కొంచెముగాను దుఃఖసహితమై ఉన్నవి. నూట ముప్పై ఆరు సంవత్సరాలు నేను జీవించినా, కానీ నేను జీవించినట్టు ఒక ముప్పై సంవత్సరాలే, ఆ ముప్పై సంవత్సరాలు కూడా చాలా దుఃఖంగా ఉన్నాయి అని గుర్తించినట్లుగా యాకోబు చెప్తున్నాడు.
కాబట్టి మన దినాలు ఎట్లుండాయి? దావీదేమంటాడు? నా దినములు పరిమాణము బెత్తడంతగా చేసినావు, నీ సన్నిధి నా ఆయుష్కాలము లేనట్టే ఉన్నది, ఎంత స్థిరుడైనను ప్రతివాడును కేవలము వట్టి ఊపిరి వంటి వాడు. హల్లెలూయా. ఇది ఈ మాట కీర్తనకారుడు అంటాడు. నూట ముప్పై తొమ్మిదో కీర్తన ఐదో వచనంలో కీర్తనల గ్రంథంలో మనం చూడగలుగుతాం. నా జీవితము నా ఆయుష్కాలం బెత్తడంత చేసినావు. బెత్తడంటే ఇంతే కదా. కాబట్టి నీ సన్నిధి నా ఆయుష్కాలం లేనట్టే ఉంది. కాబట్టి నా నాకు ఎంత స్థిరుడైనా కూడా ప్రతివాడు కూడా ఒట్టి ఊపిరి వంటి వాడే అని అంటున్నాడు దావీదు. అలాగే యోబు ఏమంటాడు? యోబు గ్రంథం ఏడవ అధ్యాయం ఆరవ వచనంలో, నా దినములు నేతగాని నాడె కంటెను వడిగా గతించుచున్నవి, నిరీక్షణ లేక అవి క్షయమైపోచున్నవి. యోబు తన దినములను లెక్కించుకుంటూ అంటున్నాడు, నా దినములన్నీ ఆ యొక్క ఏటగాడి దగ్గర ఉన్నటువంటి ఆ నాడె వంటిగా ఉంది, నా యొక్క నేతగాడి నాడె వంటిగా ఉంది, నా దినములన్నీ కూడా ఎప్పుడు గతించిపోయినాయో, నా దినములన్నీ గతించుతున్నవి, వడిగా గతించు, త్వర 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 త్వరగా గడితి గతించిపోతున్నాయి, నాకు తెలియడం లేదు. నిరీక్షణ లేకయే నా ఆయుష్కాలము అంత క్షయమైపోతుంది, గతించిపోతుంది. ఎందుకంటే యోబు అన్ని రకాలుగా పతనమై ఉన్నాడు కదా. శరీరం కదలలేడు, మెదలలేడు, రోజులేమో దొల్లిపోతాండే, సంవత్సరాలేమో గడిచిపోతాండే, ఏమీ ప్రయోజనం లేదు అని చెప్తున్నాడు యోబు. కాబట్టి ప్రియబిడ్డలారా, మరి ఈనాడు మనము ప్రతి ఒక్కరు కూడా పుట్టినరోజు జరుపుకుంటారు, తమ పిల్లల పుట్టినరోజు. కొంతమంది పెద్దవారు కూడా వారి పుట్టినరోజు జ్ఞాపకంగా చేసుకుంటారు, ఘనంగా చేసుకుంటారు, కేకులు కట్ చేసి కదా పుట్టినరోజు బాగానే చేసుకుంటారు. కానీ మరణం రోజు ఎవరన్నా జ్ఞాపకం చేసుకొని చేసుకుంటారా? మరణించేది ఎప్పుడైనా ఎప్పుడో తెలిస్తే కదా ఆ మరణించే రోజు చేసుకోవడానికి కదా. కాబట్టి పుట్టినరోజులేం బాగానే ఘనంగానే చేసుకుంటున్నారని మరణము మరణించే రోజు ఎవరు చేసుకోవడం లే. ఎప్పుడు మరణిస్తానా ముందుగానే ఘనంగా చేసుకుంటున్నారా? లేదు ప్రియబిడ్డలారా. ఎందుకంటే మరణం అనేది అంత నిశ్చయంగా మనకు తెలీదు. కాబట్టి ఎప్పుడు మృతి చెందుతారో అనే నియమము ఆ నియమింపబడినది మనకు తెలీదు. కానీ ప్రతి ప్రతి మనిషి మరణించాల్సిందే. మరణించిన తర్వాత తీర్పు ఉంది కదా. కాబట్టి ప్రియబిడ్డలారా, మన యొక్క జీవితంలో బుడగ వంటిది అని బైబిల్ గ్రంథంలో చెబుతుంది. నా జీవితం అంతా కూడా బుడగ ఎట్లుంటుంది? బాగా అందంగా కనిపిస్తుంది, నిగనిగలాడుతుంది, హఠాత్తుగా పగిలిపోతుంది. కాబట్టి ప్రియబిడ్డలారా, ఇది కొద్దిపాటి జీవితంలో మనము గమనిస్తే బైబిల్ చెప్తుంది, కీర్తనకారుడిలో కూడా మనము ఆలోచిస్తే చాలా మటుకు మనము ఇప్పుడు సినిమాలో పోతుంటారు కొంతమంది, లేకుంటే టీవీలో చూస్తుంటారు. అప్పుడు ఆ సినిమా రెండు గంటలు సినిమా, లేకుంటే మూడు గంటలు. మూడు గంటలు అయితేనే ఆ సినిమా అయిపోతుంది కదా, ఇంక అయిపోయి ముగిసిపోతుంది. మన జీవితం కూడా, మన చరిత్ర కూడా అలాగే అయిపోతుంది, కనుమరుగైపోతూ ఉంది. కాబట్టి ప్రియబిడ్డ, మానవ యొక్క జీవితమును మనం గమనించినట్లయితే ఇది కొద్దిపాటి జీవితం అని అర్థమైపోయింది కదా. మన జీవితము కొద్దిపాటిది, కానీ మనం చేయవలసిన ప్రాముఖ్యత ఎంతో ఉంది. మనం చేయవలసిన ప్రాముఖ్యత అయినటువంటి పనులున్నాయి, బాధ్యతలున్నాయి. కాబట్టి మనం ఆలోచించవలసింది ఏమిటంటే, మన జీవితంలో మనం రక్షణ పొందాలనేది మొదట బాధ్యత, మొదట యొక్క పని. తర్వాత ఎవరైతే రక్షింపబడలేదో వారి కొరకు ప్రార్థించడానికి మనము మన హృదయంలో చోటిచ్చి మనము వారి కొరకు ప్రార్థించే బాధ్యత మనకుందని మనకున్న సమయంలో మనం చేయాలి ప్రియబిడ్డలారా. కాబట్టి మన కొరకు ఆయన మన సృష్టికర్త, మన కొరకు వెతుక్కుంటూ వచ్చినటువంటి దేవుడు, మన కొరకు ప్రాణం పెట్టిన స్నేహితుడు, ఆయనను గురించి మనం అనేక మందికి ఎంతమందికి చెప్పగలుగుతామో అంతమందికి చెప్పగలగాలి. ఎందుకంటే మన జీవితము కొద్దిపాటిదని నువ్వు దినములు లెక్కించుకొని నువ్వు అర్థం చేసుకుంటే. కాబట్టి ప్రియబిడ్డలారా, ప్రభువు ఎంతో తేలికగా మన యొక్క రక్షణ మనకు అనుగ్రహించినాడు. కాబట్టి భూదిగంత వాసులారా నా వైపు చూసి రక్షణ పొందుడి అని యెషయా గ్రంథంలో చెప్పబడినట్టుగా మనము ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచి మరి మనము మన ఇంటి వారికి రక్షణ సమయం ఉండగానే. కాబట్టి దినములు లెక్కించే జ్ఞానములో సమయమును గురించి తెలుసుకోవడం, అది కొద్దిపాటిదని తెలుసుకోవడం మన యొక్క మరి గ్రహించవలసిన బాధ్యత తెలుసుకోవాలి ప్రతి ఒక్క మనిషి. కాబట్టి మనకున్న ఈ కొద్దిపాటి సమయమును చాలా సద్వినియోగం చేసుకొని వ్యర్థం చేసుకోకుండా చేసుకోవాలన్నది. రెండవది ఇంకోటి ఏం తెలుసుకోవాలంటే దినములు లెక్కించే జ్ఞానంలో నిత్యత్వం అనేది దీర్ఘకాలం ఉండేది అని తెలుసుకోవాలి. చూడండి, నిత్యత్వము అంతం లేని కాలం. అది లక్ష సంవత్సరాల, కోటి సంవత్సరాల, పది కోట్ల, దానికి అంతమే లేదు. ఒక ఉదాహరణకు ఒక ఒక చిన్న చీమ కుందేలు అనుకో, అది పోయి హిమాలయ పర్వతాలకు పోయి ఒక ఇసుకని తీసుకొని వచ్చి సముద్రంలో వేస్తుంది అనుకో, మళ్ళా వచ్చి మళ్ళా వేసి మళ్ళా వచ్చి సముద్రంలో ఒక్కొక్క ఇసుక రేణువు వేస్తే ఎంతకాలం పడుతుంది ఆ సముద్రం నిండాలంటే? ఓ అమ్మ, ఎన్ని కోట్లో చెప్పలేనన్ని కోట్ల సంవత్సరాలు వేసినా ఆ సముద్రం నిండేది ఎప్పుడో. ఒకవేళ నిండినా ఈ యొక్క నిత్యత్వం అనేది అది ప్రారంభమే అనుకోవాలని జ్ఞానం కలిగిన వారు కొంతమంది చెప్తూ ఉంటారు. అంటే ఒక ఇసుక రేణు హిమాలయ పర్వతం నుండి తీసుకొని వచ్చి సముద్రంలో వేస్తూ ఉంటే ఆ సముద్రము ఎంతకాలానికి నిండుతుందో, ఆ నిండింది కూడా ఒక ప్రారంభం ఏమంటే నిత్యత్వం ఎంతదో ఎప్పుడు అది ఊహించలేనంతది అని మనం అర్థం చేసుకోవాలి. నిత్యత్వం అంటే ఎప్పటి నుంచో చాలామంది ఎప్పుడు ఎప్పుడు సృష్టి ప్రారంభమైంది, ఆ తర్వాత ఆ తర్వాత ఆ తర్వాత అని ప్రశ్నలు వేస్తూ ఉంటారు. అది మానవునికి అంతు చిక్కదు. అది ఎంతో కోట్లు కాదు, కోట్ల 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 ఎప్పుటాల నుంచి అది నిత్యం ఇట్లా వెనక్కి పోయినా ఇటు ముందుకు పోయినా దానికి మనము ఆది అంతం చూపలేం ప్రియబిడ్డలారా. అది నిత్యత్వం. కాబట్టి నిత్యత్వం అనేది అంతము లేనిది. ఎన్ని లక్ష కోట్ల సంవత్సరాలని మనం చెప్పలేం. కాబట్టి ఒక మానవుడు మృతి చెందితే ఏమవుతాడంటున్నాం మనము, అతని శరీరం ఏమైపోతుంది? నేలలో కలిసిపోతుంది. కాబట్టి నేల పడుతుంది అతని శరీరం. ఇంకా ప్రాణ ఆత్మలు దేవునికి పరలోక రాజ్యానికి ఒకవేళ చేరాలనుకుంటే అక్కడికి పోవాలంటే ప్రాణాత్మకు భయం, తిరిగి శరీరంలో ప్రవేశిస్తామంటే కుదరదు. కాబట్టి భూమి మీద నివసిస్తూ ఉండగానే రక్షణ, ప్రాణం పోయిన తర్వాత కాదు. ప్రాణం పోయిన తర్వాత ఏం చేయాలో మనకు తెలియదు. కాబట్టి మనము భూమి మీద బ్రతికి ఉండగానే, నివసించి ఉండగానే రక్షణ పొందాలి, పరిశుద్ధంగా జీవించాలి. తుది వరకు మనము మరి పరిశుద్ధంగా జీవించి క్రీస్తునందు నిలిచి ఉండాలి. కాబట్టి అటువంటి వారిని ఆ మరణములో దేవదూతలు వారిని ఆహ్వానిస్తాయి. తుది వరకు మరి రక్షణ పొంది పరిశుద్ధంగా జీవించిన వారిని మరణించినప్పుడు వారి యొక్క ప్రాణాత్మలు దేవదూతలు ఆహ్వానించి తోడుకొని పోతారు. అదే పాపములో మరణించిన వారి ఆత్మలను దురాత్మలు వచ్చి ఈడ్చుకొని పోతాయి. కాబట్టి ప్రియబిడ్డలారా, మనకు ఈ యొక్క నిత్యత్వం గురించి కూడా జ్ఞానం కలిగి ఉండాలి. కాబట్టి జీవితకాలం అంతా కూడా ఖైదీకి చెరసాలలో ఉంచాడు అనుకోండి, వాడికి ఒకవేళ యావద్గీర జావ కారాగార జర శిక్ష విధిస్తే ఏదో స్వాతంత్ర దినోత్సవం రోజన్నా తన దినములు తగ్గించి ఎప్పటికైనా నేను విడుదలై ఈ జైలు నుండి బయటికి వస్తానేమో అనే ఆశ, నిరీక్షణ ఉంటుంది. కానీ ఎవరైతే నరకంలోనికి ఆ శిక్షలోనికి పోయిన వారికి ని నిరీక్షణ లేదు. ఎప్పటికైనా నేను బయటకు వస్తాననేది ఇంకా లేదు. కాబట్టి అది కూడా మనము తెలుసుకోవాలి. లోకంలో ప్రాణం ఉండగానే అక్కడికి పోయిన తర్వాత ఇక మనకు నిరీక్షణ లేదు, ఇంకా బయటికి రాము. కాబట్టి మనం ఈ లోకంలో ఉండంగానే ఆ నిత్యత్వాన్ని గురించి, ఆ నరకమును గురించి మనం తెలుసుకొని ఉండాలి ప్రియబిడ్డలారా. మూడవది పాపమును గురించిన జ్ఞానం. పాపం అంటే అది చాలా క్రూరమైనది. పాపం అనేది క్రూరమైంది. ఇక్కడ ఎన్నో క్రూర జంతువులు ఉన్నాయి కదా, సింహాలు, పాములు, విషసర్పాలు. వీటన్నిటికన్నా క్రూరమైంది పాపం. అంత క్రూరమైంది కాబట్టి ఈ యొక్క మిగతా విష జంతువుల వలన అది హాని చేస్తే ఆ శరీరానికి హాని, ఆ శరీరమే మన్ను పాలైపోతుంది. కానీ పాపం అనేది శరీరాన్ని, ప్రాణాన్ని, ఆత్మను మూడిటిని నాశనం చేసేది పాపం. కాబట్టి ప్రియబిడ్డలారా, పాపం అనేది ఎంత క్రూరమైందో మనం తెలుసుకోవాలి. కాబట్టి ఆ పాపం అనేది మనం ఎన్నోసార్లు చెప్పాము, మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చును, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగు పరచును గనుక ఆయన ఆలకింపకున్నాడని వాక్యంలో చూస్తున్నాం. కాబట్టి ప్రియబిడ్డలారా, పాపం అనేది చాలా క్రూరమైంది. ఈ లోకంలో సాతానుడు ఏం చెప్తున్నాడు? పాపం ఎంతో మధురమైందని సాతాను ఒప్పిస్తున్నాడు మనల్ని. బాగా అది చాలా రుచిగా మధురంగా ఆనాడు హవ్వను ఒప్పించినట్టుగా ఈనాడు మనందరినీ కూడా అది మధురమైనదిగా చూపిస్తూ మనకు ఒప్పిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ అనుభవం నువ్వు అనుభవించు అని సాతానుడు కూడా ఆహ్వానిస్తున్నాడు ప్రియబిడ్డలారా. కాబట్టి పాపం అనేది మధురమైన మరణం, అది పరిపక్వమై మామూలుగా ఎంతో మధురమైందని చెప్తాడు, కానీ అది మరణానికి దారితీస్తుంది. అందుకే వాక్యం పాపం పరిప పరిపక్వమై మరణము కనును అని రాయబడింది. పాపం వలన వచ్చే జీతము మరణము. సత్క్రియలు చేయని ఎడల వాకిట పాపము పొంచియుండునని ఉంది. మనం కానీ మంచి పనులు చేయకుండా మన దుర్మార్గం పనులు చేస్తుంటే పాపం అనేది మన వాకిట్లోనే పొంచుకొని ఉంటుంది. కాబట్టి ప్రియబిడ్డలారా, ఈ పాపం అనేది యవ్వనంలో ఉన్నటువంటి బలమును కూడా, ఎంత యవ్వన బలం నిండున్న వాని కూడా అది మంటిలో పడుండ చేసేటువంటిది పాపం. కాబట్టి ప్రియబిడ్డలారా, మనము ఈ యొక్క పాపమును గురించి ఇది క్రూరమైందని కూడా తెలుసుకోవాలి. నరకమును గురించి దాది ఆ నరకం అనేది నిశ్చయము అని కూడా మనం తెలుసుకోవాలి ప్రియబిడ్డలారా. నరకము నిశ్చయమైందే, నిత్యత్వం కూడా అది కూడా నిశ్చయమైందే, అది కూడా నిత్యము, దాన్ని కూడా అంతు లేదు. కాబట్టి నరకము సాతానుకి దాని అనుచరుల కొరకై అది ఏర్పాటు చేయబడింది, సృష్టించబడింది. కానీ మనము జీవంలోనికి నిత్యత్వంలోనికి సృష్టించబడితే సాతానుడు మనల్ని తన ఉండే స్థలానికి ఈడ్చుకొని పోతున్నాడు. అది మనం గమనించాలి. మనము నరకం కోసం సృష్టించబడలే, సాతానుడికి సాతాను అనుచరులకే. కానీ మనం కానీ సాతాను అనుచరులమైతే మనం కూడా అక్కడికి పోవలసి ఉంది. ఆనాడు మనము అబ్రహాము ఒడిలో కూర్చున్నటువంటి లాజరు ధనవంతుడు మరణించినప్పుడు వాళ్ళు ఎట్లా వేడుకున్నాడు కదా, అబ్రహామా, నా తండ్రి అయిన అబ్రహామా, ఆ లాజరు చిటికిన వేలు నీటిలో ముంచి నా నాలుక మీద వేస్తే నా దాహం తీరుతుందని కదా.
కానీ ప్రియబిడ్డలారా, ఎంతోమంది ఇప్పటికి మరణించిన వారు కోటాలు లక్షలు కోట్ల మంది చెప్తున్నారు, అరుస్తున్నారు, ఇంకా ఎవరికి కూడా ఇట్లాంటి స్థలానికి రావద్దని కేకలేస్తున్నారు ప్రియబిడ్డ. అక్కడ నరకానికి వెళ్ళిన వాళ్ళు అక్కడ కేకలు వేసుకుంటున్నారు. ఎందుకంటే మనకు ప్రభు చెప్పిన ఈ ఉపమానం ద్వారా మనకు అర్థమవుతుంది, అక్కడ ఉండేవాళ్ళు అటువంటి నరక వేదన పడుతున్నారు. రావద్దండి, ఇక్కడికి రావద్దండి కదా. అబ్రహాం పో అక్కడ బోధ మా ఎవరినన్నా పంపించు, లాజర్ను పంపించు, వాళ్ళందరూ పారుతారు, మారిపోతారు, నా బంధువులు నా స్నేహితులు అందరని అంటే కూడా అక్కడ బోధించేవారు ఉన్నారు. వారి మాటలు విని వారు ఏది నిర్ణయించుకోవాలనో నిర్ణయించుకుంటారని చెప్పబడింది. కాబట్టి మనము ఇవన్నీ వింటున్నాం కదా, మన దినాలు ఉండగానే మనం ఎలా ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, ఎలా లెక్కించుకోవాలి, ఈ సమయాన్ని ఎలా మనము గడపాలి, ఈ జ్ఞానం మనకు ఉండాలి ప్రియబిడ్డలారా. కాబట్టి పరలోకాన్ని ఒకే ఒక మార్గం ఉంది, ఆ మార్గము యేసుక్రీస్తే. కాబట్టి ఆయనే సత్యము, జీవము, మార్గము అని మరి యోహాను సువార్తలో మరి చెప్పబడింది కదా ప్రియబిడ్డలారా. కాబట్టి పద్నాలుగు ఆరులో చూపబడినట్లుగా మనము నరకము వెళ్ళుటకు వేలాది మంది ఉన్నారు, వేలాది మార్గాలు ఉన్నాయి. కానీ దేవుని రాజ్యము చేరడానికి ఒకే ఒక మార్గం యేసే. కాబట్టి పిరికివారు, అవిశ్వాసులు, అసహ్యులు అని చెప్పబడుతుంది. నరహంతకులు, వ్యభిచారులు, మాంత్రికులు, విగ్రహారాధికులు, అబద్ధికులు, వీళ్ళందరూ కూడా అగ్నికందమందు పాలు పొందుకుంటురని వాక్యం చెప్తుంది ప్రకటన గ్రంథంలో. కాబట్టి మనము ఇది ఉన్నది. ఈనాడు ఎన్నో అబద్ధ బోధలు వచ్చేసాయి మనల్ని మోసగించడానికి. కాబట్టి ఇప్పుడే నీ దినాలు ఆ తెలుపు నా అంతము నాకు, మన పాట పాడుతుంటాం, తెలుపుము నా అంతము నాకు, తెలుపుము నాయువు ఎంతో, తెలుపుము ఎంత అల్పుడనో, విరిగి నలిగి ఉన్నాను నేను, విరిగి నలిగి ఉన్నాను. కాబట్టి ప్రియబిడ్డలారా, మన ఆయుష్కాలం మనకు తెలియదు. రేపటి గురించి ఇప్పుడే ఈరోజే మనం సిద్ధంగా రక్షణను మనం పరిపూర్ణం చేసుకోవాలి. అన్ని దినాలు లెక్కించుకొని సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే పరలోకం మనది. కాబట్టి ఈ పరలోకంలో మన పౌరస్థితి సంపాదించుకోవాలి. అక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు అనే రక్షకుడు మన కొరకు ఆయన మన నిమిత్తం కనిపెట్టుకొని ఉన్నాం ఆయన. కాబట్టి ప్రియబిడ్డలారా, పరలోక రాజ్యం సమీపించుచున్నది, సమీపించుచున్నదని చెప్పబడుతూ ఉంది. ఎన్ని రోజుల నుంచో చెప్పబడుతూ ఉందిలే, ఇది ఇంతేలే, మన జీవితకాలం అంతా ఎప్పుడొస్తుందో సమీపిస్తుందో. ఒక ఈ దినములన్నీ మనం చూస్తే ఎంతోమంది భక్తులు, ఎంతోమంది సగం మారినోళ్ళు రక్షణ పూర్తిగా పొందకుండా, సంపూర్ణంగా రాకుండా గతించిపోతున్నారు. అటువంటి వాళ్ళ పరిస్థితిని ఆలోచిస్తే వాళ్ళు ఎక్కడున్నారో మనకు అర్థం కాదా?
పరిపూర్ణంగా మరణించేంత వరకు పరిశుద్ధంగా నీతిగా జీవించిన వాళ్ళు ఎంతమంది? కనీసం నీవైనా నేనైనా పరిపూర్ణంగా, ఒకవేళ రేపు మరణించినా ఇప్పుడు మరణించినా మనం అన్నిటి విషయంలో ఎందు జాగ్రత్త పడి ప్రియబిడ్డలారా, మనము ఆ యొక్క మన ప్రభువు యొక్క రాజ్యంలో చేరడానికి మన యొక్క పౌరస్థితి అక్కడ మనం సంపాదించుకోవాలి. ఈనాడు ఎంతోమంది చూస్తున్నాం కదా, పౌరస్థితిని మన భారతీయులంతా అమెరికాలో పౌరస్థితిని సంపాదించుకొని ఇప్పుడు అక్కడ ఉండే వాళ్ళందరినీ వెళ్ళగొడుతున్నారు. మీది ఈ రాజ్యం కాదు, వెళ్ళిపోండి అంటే వెళ్ళిపోతున్నారు. మరి ఈ భూమి మీద ఉన్న లోకంలోనే ఇట్లా తరిమేస్తూ ఉంటే పరలోకంలో మనకు అక్కడ నిజమైనటువంటి స్థానము, అక్కడ మనకు పుట్టుక, అక్కడ మన యొక్క జీవగ్రంథముల మన పేర్లు లేకపోతే ఉండనిస్తారా? కాబట్టి ఇప్పుడే నీ పౌరస్థితిని పరలోకమందు సంపాదించుకో. అక్కడ నీ జీవగ్రంథం మీద రాసి పెట్టడాన్ని ఉన్నది అని స్థిరంగా నువ్వు ఏర్పాటు చేసుకో బిడ్డలారా. కాబట్టి మన నివాసములు ఎక్కడున్నాయి? నా తండ్రి అంటే అనేక నివాసములు గనవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలములు సిద్ధపరచుటకు వెళ్ళుచున్నానని ప్రభు చెప్తున్నాడు. కాబట్టి దేవుడు చెప్పిన మాట, యేసయ్య చెప్పిన మాట సత్యం కదా. మనకు అనేక గృహాల నివాసాలు ఉన్నాయి. కాబట్టి మనం ఎల్లప్పుడూ కూడా మన హృదయాలలో పరలోక దర్శనముతో నింపబడి ఉండాలి ప్రియబిడ్డ. ఎప్పుడు కూడా మన హృదయం ఆ పరలోక నివాసంలో, ఆ దేవుని యేసయ్య ఎదుట, ఆ సమాధాన రాజ్యంలో మనం ఉండాలి అనేది ఆ దర్శనం మన హృదయం నింపుకొని ఉండాలి. కాబట్టి మన పేర్లన్నీ కూడా జీవగ్రంథంలో వ్రాయబడి, నా పేరు రాయబడి ఉన్నది అనేటువంటి నిశ్చయిత మనం కలిగి ఉండాలి. కాబట్టి ఒక దినము ఒక ప్రకాశమానమైన దేశముందు మనం ప్రవేశించినప్పుడు ప్రియబిడ్డలారా, భలా నా నమ్మకమైన దాసుడా, నా నమ్మకమైన బిడ్డ అనిపించుకోవాలి. కాబట్టి ప్రియబిడ్డలారా, మన యజమానుడు మన యేసయ్య సంతోషించినట్లుగా మనము అక్కడికి ప్రవేశించాలి. అలా ఉండాలి మన ప్రవేశం. మనల్ని చూస్తేనే ప్రభువు ఆనందంగా మనల్ని చూసి చెప్పుకోవాలి, నా బలా నా మంచి దాసుడా అని. కాబట్టి ఆహా, ఆ దినం మనకు ఎప్పుడు వస్తుందో దాని కొరకు ఎదురు చూస్తాం. కాబట్టి ప్రభు రాకడ అతి సమీపం ఉంది. కాబట్టి పరిశుద్ధతను కాపాడుకుంటూ ప్రభు రాజ్యంలో ప్రవేశించడకు సిద్ధపడదుంగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరిపూర్ణుడా, సర్వోన్నతుడైన తండ్రి, కృపగల దేవ, నా తండ్రి దినములో లెక్కించు జ్ఞానమును మాకు దయచేయమని మేము కూడా మోషే వలె ప్రార్థిస్తున్నాం. కీర్తన తొంభై కీర్తనలోనైనా మా హృదయంలో దినములు లెక్కించే జ్ఞానము ప్రభువా, ఈ లోక జ్ఞానం ఎంతో ఉంది కానీ ప్రభువా, ఈ మా పౌరస్థితి పరలోకమందు నాయన ఉండాలి, దానిని మేము సంపాదించుకోవాలి, అక్కడ జీవగ్రంథమందు మా పేరు లిఖింపబడాలని ఇప్పుడే ప్రయాసపడి నీ గ్రంథమందు మా పేరును కొట్టివేయబడకుండా లిఖింపబడినట్లుగా మమ్మల్ని కృప చూపండి ప్రభువా. అయ్యా, పాపమును గురించి మేము తెలుసుకోవాలి, నిత్యత్వమును గురించి సంపూర్ణమైనటువంటి జ్ఞానముతో మేము దాన్ని తెలుసుకోవాలి ప్రభువా. సమయం సద్వినియోగం చేసుకుంటూ ప్రభువా, నాయన మేమందరము కూడా ప్రభా నీ పరలోక బిడ్డలుగా దినములో లెక్కించే జ్ఞానము ప్రతి బిడ్డకు దయచేయండి. రేపేమో సంభవిస్తుందని పట్టించుకోవడం లేదు ప్రభా. ఇప్పుడు ఆనందిస్తూ అయ్యా ఎంతో రకంగా నాయన సంతోషముతో నాయన గతించిపోతున్నారు ఎంతోమంది ప్రభా. దినములు లెక్కించక, సిద్ధపడక, ప్రవర్తన సరిచేసుకోక, పరిశుద్ధతలో నిలబడక అంతవరకు మరి నాయన పరుపునలు కాలేక ఎంతోమంది నాయన కోట్ల కోట్ల జనము, లక్షల లక్షల జనము నాయన ఎట్లా మరణిస్తున్నారు యుద్ధములలో నాయన, వరదలలో, ఉప్పెనలలో, అనేకమైన తొక్కిడిసలలో మరణిస్తున్నారు నాయన. మరి వీరందరూ కూడా ఎక్కడ ప్రభా ఆ నిత్య నరకానికి మరిపోతున్నారు ప్రభా. నాయన కృప చూపండి అయా. నిన్ను తెలుసుకోలేక, నీ మాటలు నమ్మక ఇంకా నాయన నశించిపోతున్న బిడ్డలందరి కొరకు ప్రభా ప్రార్థిస్తున్నా. దినములు లెక్కించే జ్ఞానము మాకు దయచేయమని, మా హృదయంలో నింపమని బ్రతిమాలుకుంటూ నాయన విన్న బిడ్డలందరికీ కూడా వారి యొక్క రోజులు, వారి దినములు, వారి జీవితమును లెక్కించుకొని బ్రతికిన దినములలోనే అంత సమస్తము సమకూర్చుకొని బాధ్యతలన్నీ నిర్వహిస్తూ అన్ని విషయములందు జాగ్రత్త పరులై ఉండునట్టుగా నీ జ్ఞానమును నాయన, నీ సత్య జ్ఞానమును, దినములు లెక్కించే జ్ఞానమును ఈ దినమంతటి మేము ఏమి కలిగి ఏమి చేసి ఉన్నామని లెక్కించుకుంటూ పరిపూర్ణంగా సత్యమందు నిలబెట్టుకోమని, నడిపించుకోమని బిడ్డలను నన్ను నీకు సమర్పించుకుంటూ ఈ మనవులన్నీ మా ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థించి పొందినాము తండ్రి. ఆమేన్.